బిగ్ బాస్ సీజన్ 8లో పృథ్వీ ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ గానే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. మంచిగా ఫిజికల్ బలంతో పాటుగా తనకి నాగపంచమి సీరియల్ హీరో ఫేమ్గా కూడా బాగా పేరుంది. అయితే సోనియా విషయంలో మాత్రం పృథ్వీ రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం నామినేషన్స్లో ఆదిత్య సోనియాతో పాటుగా పృథ్వీ చాలా లీస్ట్లో ఉన్నాడు. ఓటింగ్ అసలు పృథ్వీకి పడటం లేదు. సోనియా ఆల్రెడీ మంచిగా పిఆర్ పెట్టుకుని వచ్చింది, కానీ ఇక్కడ పృథ్వీ మాత్రం పిఆర్ పెట్టుకుని రాలేదు. దానికి తోడు సోనియా నీడలో ఉండటం వల్ల పృథ్వీ డౌన్ అయిపోయాడు. సోనియా చేసిన తప్పులకు ఎదురు తిరిగి తన ఒక ఆటను అద్భుతంగా ఆడటం వల్ల నబీల్ ఓటింగ్ పెరిగిపోయింది. అయితే ఫ్రెండ్స్, మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఫస్ట్ 3-4 వారాల్లోనే ఒక్క కంటెస్టెంట్కి ఓట్ బ్యాంక్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ ఆట తీరుని బిగ్ బాస్ లవర్స్ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇక్కడ పృథ్వీది ఏమైంది అంటే అగ్రెసివ్ నేచర్ ఉంది. అయితే సోనియా తన అగ్రెసివ్ నేచర్ని ఒక ఆయుధంలా వాడుకుంటోంది. ఆ విషయం మన యష్మి అలాగే విష్ణుప్రియలు పృథ్వీకి చెప్పినప్పటికీ కూడా పృథ్వీ అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అందుకని ఇక్కడ కనుక మనం చూసుకున్నట్టయితే పృథ్వీకి చాలా లీస్ట్ ఓటింగ్ ఉందన్నమాట. 11% మాత్రమే ఉంది. అండ్ ఆదిత్యకి సోనియాకి మంచి ఓటింగ్ ఉంది, నబీల్కి టాప్ ఓటింగ్ ఉందన్నమాట. కానీ మణికంఠకి ఓటింగ్ చాలా తగ్గిపోయింది. దీన్ని బట్టి చూసినట్టయితే ఈ వారం ఎలిమినేట్ అవ్వడానికి పృథ్వీకి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ కనుక మీరు సోనియాని ఎలిమినేట్ చేయాలనుకుంటే పృథ్వీకి ఓట్లు వేస్తే అప్పుడు సోనియా ఎలిమినేట్ అయ్యి పృథ్వీకి నిఖిల్కి వాళ్ళు చేస్తున్న తప్పేంటని తెలిసి వాళ్ళ ఇండివిజువల్ గేమ్ వాళ్ళు ఆడుకుంటారు సోనియా ఎలిమినేట్ అయితే.